విఆర్ స్కూల్ గత ఐదేళ్లుగా తీసుకుంటే మూతపడిపోయింది. టీడీపీ పార్టీ వచ్చి మా నాన్నగారు వచ్చాక ఈ స్కూల్ని మళ్ళీ స్టార్ట్ చేయాలి. జూన్ ట్వెల్త్ నుంచి ఈ స్కూల్ స్టార్ట్ అవుతుందండి. సో ప్రతి పేద కుటుంబం నుంచి ప్రతి పేద విద్యార్థికి కూడా ఖచ్చితంగా మంచి చదువు రావాలి, మంచి ఫెసిలిటీస్ ఉండాలి, బాగా non academic and holistic approach ఉండాలి అని. సో ప్రతి ఒక్కరూ చదువు ఒకటే కాదండి, ఈ జనరేషన్లో పేరెంట్స్ చదువు ఒకటే కాదు, సో గేమ్స్ ఉండాలి, స్పోర్ట్స్ ఉండాలి, మా చైల్డ్ ప్రతి ఒక్క యాంగిల్లో ఎదగాలి అని కోరుకుంటున్నారు. సో ఈరోజు విఆర్ స్కూల్లో ఇక్కడ ఉన్నానండి టీడీపీ సైన్యంతో, మా నాన్నగారితో. అర్థం చేసుకొని ఎలా అయితే ఒక పిల్లవాడికి హోలిస్టిక్ డెవలప్మెంట్ రావాలి, ఎలా అయితే ముందుకు వెళ్ళగలడు, ఎలా అయితే ఇంకా బాగా ఫోకస్ చేయగలడు, ఒక మంచి క్వాలిటీ టీచర్స్ నుంచి, మంచి క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి ప్రతిదీ ప్రతిదీ మైండ్లో పెట్టుకొని మేము ఇక్కడ డిజైన్ చేస్తున్నామండి. అండ్ చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అనే ప్రోగ్రామ్ లాంచ్ చేశారు, మీ అందరికీ తెలిసిందే. సో ఆ పీ ఫోర్ అనే ప్రోగ్రాంలో నేను కూడా కొంతమంది ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకున్నాను అండ్ ఎప్పుడు నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటానండి. సో తప్పకుండా జూన్ ట్వెల్త్ నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది అండ్ ఖచ్చితంగా ఈ స్కూల్లో చదివిన ప్రతి ఒక్క చైల్డ్ భవిష్యత్తులో ఒక అకాడమిక్స్ ఒకటే కాకుండా పూర్తిగా నాన్ ఇటు నాన్ అకాడమిక్స్ ఇంకా ఈ మైండ్ ఒక ప్రాపర్ మైండ్ సెట్ షేప్ అవుతుందండి.
ఈ స్కూల్లోనే చదివా, ఈ కాలేజీలో చదివా, ఇక్కడే ఉద్యోగం చేశా. అట్లాంటిది మూసేసి నిజంగా ఇంత పెద్ద క్యాంపస్, ఇంత పెద్ద స్కూల్ మీటింగ్ నిజంగా దారుణం. అందుకనే ఎలక్షన్స్కి ముందు నేను ప్రామిస్ చేశాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ని మళ్ళీ తెరిపిస్తానని, ఇక్కడ పేదలు నిరుపేదలకి చదివిస్తానని. ఈ సంవత్సరం ఒక వెయ్యి మందికి యాక్చువల్గా కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తూ ఈ స్కూల్ని మళ్ళీ రీఓపెన్ చేస్తున్నాం. దానికి వెయ్యి మందిని ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ గారు పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళందరినీ ఐడెంటిఫై దాదాపు చేశారు. అయితే దీనికి సంబంధించిన రూమ్స్ అన్నీ రెనోవేట్ చేస్తున్నారు, ఎన్సీసీ వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా చక్కగా ప్లే గ్రౌండ్స్ కూడా ప్లాన్ చేశారు. అయితే ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. ఈ నలుగురి యొక్క దీంతో పీ ఫోర్ అనే కాన్సెప్ట్ అంటే ఈ రాష్ట్రంలో top ten percent of the people, బాటంలో ఉన్న పేదలు నిరుపేదలు ట్వంటీ పర్సెంట్ని అడాప్ట్ చేసుకోవాలని.
అంటే వాళ్ళు మెంటరింగ్ చేయటం, గైడ్ చేయటం, ఏదైనా ఉంటే సపోర్ట్ చేయటం. ఈ రాష్ట్రంలో top ten top ten percent people, బాటంలో ఉన్న ట్వంటీ పర్సెంట్ పీపుల్ని మ్యాప్ చేసుకోవటమే ఈ పీ ఫోర్ యొక్క కార్యక్రమం. చేసుకుని వాళ్ళని మెంటరింగ్, సజెషన్, సపోర్టింగ్, యా వాళ్ళకి అడ్వైజ్ చేయటం, అవసరమైతే ఏదైనా కొంత ఫైనాన్షియల్ సపోర్ట్, హెల్త్ కావచ్చు, పిల్లలకు చదువు కావచ్చు, లేదా వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేసుకుంటానంటే గైడ్ చేయటం, ఎలా చేయాలి, బ్యాంక్ లోన్స్ ఎలా తీసుకోవాలి, ఇటు ఇది పీ ఫోర్ యొక్క ప్రోగ్రాం. ఈ కాన్సెప్ట్లో ఈరోజు మా కుమార్తె శరణి ఈ స్కూల్లో ఎవరైతే పిల్లలు నిరుపేదలు చేరుతున్నారో వాళ్ళల్లో కొంతమంది ఫ్యామిలీస్ నేను కూడా అడాప్ట్ చేసుకుంటాను అని ఆమె చెప్పింది. నిజంగా చాలా తండ్రిగా నేను చాలా సంతోషిస్తున్నాను. ఇలా అందరూ ఈ స్కూల్లో ఎవరైతే పిల్లలు చేరుతున్నారో దాదాపు వెయ్యి మంది, నెల్లూరులో యాక్చువల్గా తొంభై నాలుగు వేల కుటుంబాలు ఉన్నాయి. బాటం ఇరవై పర్సెంట్ అంటే దాదాపు పంతొమ్మిది వేల కుటుంబాలు. ఈ పంతొమ్మిది వేల కుటుంబాలని టాప్లో ఉండే తొమ్మిది వేల నాలుగు వందల కుటుంబాలు మ్యాప్ చేసుకోవటం పీ ఫోర్. అయితే ఇది కంపల్సరీ ఏం కాదు, ఇది కంపల్సరీ కాదు, వాళ్ళకై వాళ్ళు ఇష్టంగా చేయటం. ఈ ప్రోగ్రాంలు ఈరోజు మా యొక్క కుమార్తె శరణి మ్యాప్ చేసుకున్నది. ఆ పిల్లలకు కావాల్సిన గైడ్లైన్స్నే కానీ వాళ్ళకైనా సపోర్ట్ ఇస్తుందని నిజంగా నేను తండ్రిగా చాలా సంతోషిస్తున్నాను. దీనికి సంబంధించి చక్కటి ప్లే గ్రౌండ్స్ ఏర్పాటు చేయడానికి డిజైన్లు అటు ఎన్సీసీ వాళ్ళు, అంతేకాకుండా కన్సల్టెంట్స్ కొందరు ఫ్రీగా సపోర్ట్ కూడా చేస్తున్నారు. పృథ్వీ అని, హితా అని యాక్చువల్గా వీళ్ళు కూడా యాక్చువల్గా ఏంటంటే ఆ డిజైన్స్ వాటిల్లో డిఫరెంట్ వాళ్ళ దగ్గర తీసుకొని చేస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ పన్నెండవ తేదీ ఈ స్కూల్ ఓపెన్ చేయడం జరుగుతుంది. నారాయణ యొక్క సపోర్ట్ మెటీరియల్ కాదు, టీచర్ కాదు, ఫౌండేషన్ కాదు, ఐఐటి ఫౌండేషన్ కాదు, నీట్ ఫౌండేషన్ కాదు, ఏది కావాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా మెటీరియల్ ఇచ్చాం, మా క్వశ్చన్ పేపర్ ఇచ్చాం. నెలకి ఆరు లక్షల రూపాయలు మా టీచర్లకి ఇక్కడ పే చేసాం. నెలకి ఆరు లక్షల రూపాయలు ఇక్కడ ఐఐటి టీచర్లు పెట్టి నారాయణ గ్రూప్ పే చేసింది. అట్టాడి దాన్ని వాడు క్లోజ్ చేశారు. మళ్ళా ఇప్పుడు ఈ స్కూల్ చక్కగా ఓపెన్ చేసి ఇక్కడ చదివే పిల్లలు మంచి ఉన్నత స్థితికి పోయేటట్టుగా తయారు చేయటమే లక్ష్యం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.